ఎవరు? ఆది కాండంలో మోషే ఉన్నాడండి. ఎవరైనా ముప్పై రెండో అధ్యాయంలో కనబడే వ్యక్తి ఎవరు? యాకోబు. యాకోబు అంటాడు, నైనా నీ మహాకృపను బట్టి ఆ, ఈ యోర్దాను నది దాటి అవతలకి వెళ్ళినప్పుడు నేను ఎలా ఉన్నాను అన్నాడు. చెప్పండి, ఎలా ఉన్నాడు? ఎలాగెళ్ళాడట? చేతులు ఏముందంట?
చేతి కర్రతో మాత్రమే.
చేతి కర్రతో మాత్రమే యోర్దాను దాటాడట. అంటే అతను యోర్దాను దాటి వెళుతున్నప్పుడు తన దగ్గర ఏం లేవు చెప్పండి? మేకలు లేవు, గొర్రెలు లేవు, ఒంటెలు లేవు, పిల్లలు లేరు, భార్య లేదు, ఏం లేదు. కేవలము ఒంటరిగా యోర్దాను దాటి తన అన్న దగ్గర నుండి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ వెళ్ళిపోయే సమయంలో అతని చేతిలో ఏముందట? కేవలము కర్ర మాత్రమే ఉందట. ఆలోచన చేయండి. అంటే దేవుడు రిక్తహస్తాలతో ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఎంతటి ఉన్నతమైన స్థితికి నడిపించాడో యాకోబు జీవితంలో మనం చూడగలుగుతాం కదా. నేటికి ఆ బైబుల్కు మూల పురుషులైనటువంటి సంతానము యాకోబు సంతానమే. వారే ఇశ్రాయేలు గోత్రానికి కర్తలుగా, పరలోక రాజ్యానికి పునాదులుగా, ఆ పన్నెండు గుమ్మాలకు రెండు హక్కుదారులుగా పిలువబడుతున్నారు. అంతటి ఒక అసాధా సాధారణమైన వ్యక్తి అసాధారణమైన స్థితికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే దేవుని కృప, దేవుని కాపుదల. దేవుడు ఏమైతే తన జీవితంలో చెప్పాడో దాన్ని వినడానికి, అంగీకరించడానికి, కొనసాగించడానికి ఏనాడు కూడా వెనకాడలేదు కనుక యాకోబును దేవుడు అంతగా ఆశీర్వదించాడు, అంతగా హెచ్చించాడు. అదే నిర్గమకాండము మూడు పదకొండులో ఇంకొక వ్యక్తి గురించి కూడా మనం చూడగలుగుతాం. నేను చాలా త్వరగానే ముగిస్తాను వాక్యాన్ని.
అందుకు అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకు
మూడు పదకొండు. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకు ఐగుప్తుల నుండి ఆ తోడుకొని పోవడానికి విడిపించడానికిను నేను ఎంతటి వాడను అనగా ఆ
ఇశ్రాయేలు తోడుకు ఎంతటి వాడనగా దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును.
వినండి, వెంటనే అంటున్నాడు దేవుడు, నేను నిశ్చయముగా నీకు తోడాయి ఉందును. ఎందుకంటే మాట సెలవిచ్చిన వాడు, మాట చెప్పిన వాడు, తను ఈ కార్యము చేయమని చెప్పినటువంటి తండ్రి కార్యము చేసేటప్పుడు తనకు తోడుగా ఉండడా? ఆలోచన చేయండి. ఈ రోజున మనం ప్రతి పనిని ప్రారంభించినప్పుడు ఆయన పాదాల చెంతకొచ్చి, దేవా నేను ఈ పనిని ప్రారంభిస్తున్నాను, ఈ పనిలో నాకు తోడుగా ఉండండి అని ప్రార్థన చేసినప్పుడు కదా మనం ఈ రీతిగా ఆ పనిని ముగించుకుని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
ఎంతటి ధన్యత, ఎంతటి వినయం, ఎంతటి ఆ తగ్గింపు, ఎంతటి ఔదార్యంతో మనం పాదాల చెంతకు వస్తున్నాం ఆయన పాదాల చెంతకు. అప్పుడు ఆయన మనల్ని చూడటం లేదా? కాబట్టి క్రైస్తవునికి తప్పనిసరిగా నిరీక్షణ అనేది చాలా అవసరం. ఆయన పాదాల చెంత చేసినటువంటి మనం ఏదైతుందో ఆ మనవిని మన జీవితంలో జరిగించినప్పుడు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సినటువంటి ఆవశ్యకత, అవసరత ప్రతి మానవునికి, ప్రతి కుటుంబానికి ఉంది. అందుకనే దావీదు అన్నాడు, ఇన్ని మేలులు పొందుకున్నా ఈనాడు ఆయన చేసిన మరు మరువక అసలు నా కుటుంబం వ్యాపాటిదైనా అంటాడు. తన కుటుంబం గురించి ఈ సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిది అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఇంకా చాలా చక్కగా మాట్లాడతాడు. ఏమనంటే, సమూయేలు సౌలు యొక్క కుటుంబంలో
అందుకు దావీదు
నేను అల్లుడిగా చేరడానికి, నేను అల్లుడిగా స్వీకరించబడడానికి నా కుటుంబమే ఆపాటిది అంటాడు. మరి ఒకసారి కదా చదవండి ఒకసారి.
అందుకు దావీదు.
ఆ పరిస్థితి వచ్చినప్పుడు బాలుడై ఉండి గొప్ప ఉపద్రవం నుండి తన ప్రజలను రక్షించినటువంటి యుద్ధశూరుడిగా ఇజ్రాయేల్ జనాంగాన్ని భయపెడుతున్నటువంటి మరణం ఏదైతే ఉందంటే అది ఫిలిష్తీయుల నుండి చేసినటువంటి ఆ గొలియాతు అనేటువంటి ఒక ఆయుధం. ఆ ఆయుధాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి గొప్ప యోధుడు దావీదు. అటువంటి దావీదు అంటున్నాడు, అసలు నేను రాజుకు అల్లుడు నగడానికి అసలు నేను తగిన వాడునయ్యా అంటాడు. చూడండి, అంతటి విజయాన్ని సమకూర్చి కూడా తను అందించినటువంటి ఆ విజయాన్ని బట్టి అతను ఏమాత్రం కూడా గర్వపడక, అతిశయపడక ఏమంటున్నాడంటే, ఆ రాజునకు అల్లుడు నగడానికి నేను తగిన వాడనా ప్రభువా మాట్లాడుతున్నాను. చూసారా ఎంతటి వినయము, ఎంతటి తగ్గింపు. మనమే ఎవరిమైనా ఏదైనా చిన్న కార్యం చేస్తుంటే, నలుగురిలో ఒక గొప్ప కార్యం చేస్తుంటే మళ్ళీ మనం ఎవరన్నా పొగడిపోతే మన ఒక నిస్సార్థత పిల్లం ఏదో వాక్యం చెప్పేసి బ్రదర్ అలా చెప్పను. అతి సామాన్యమైనటువంటి ఆ వ్యక్తులుగా మార్చబడ్డారు కేవలము దేవుని మాటకు లోబడటం ద్వారా. అలా చూసుకుంటూ వెళ్తే ఇప్పుడు యెషయా గ్రంథం ఉంది, పెద్ద గ్రంథం బైబిల్ గ్రంథంలో. ఆ ఈ గ్రంథం రాసినటువంటి యెషయా గారు కూడా దేవుని దగ్గర దేవుని పని చేయడానికి నేను యోగ్యుడా అని ప్రశ్నించుకున్నాడు. తనను తాను తగ్గించుకున్నాడు. చూడండి, ఆరో అధ్యాయము ఐదో వచనంలో ఒక మాట ఉంటుంది. యెషయా గ్రంథము ఆరో అధ్యాయం ఐదో వచనం.
నేను నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను.
నేను నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించుచున్నాను, నేను నశించి తిని.
నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను కన్నులారా చూచితిని అనుకొంటిని.
వినండి, రాజును సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవాను నేను కన్నులారా చూశాను అనుకున్నాను. నేను అపవిత్రమైన పెదవులతోనూ అపవిత్రమైన పెదవులు కలిగిన జనాల మధ్య జీవిస్తున్నటువంటి అయోగ్యుడను, అయోగ్యుడైనటువంటి నాకు ప్రభు యొక్క దర్శనం కలిగింది.
అప్పుడు.
ఆ యొక్క ప్రభు యొక్క దర్శనం కలగడానికి, చూడడానికి నేను యోగ్యునా కాదు. ఒకవేళ యోగ్యుని కాకపోతే నేను చనిపోతాను కదా అని భయపడుతున్నప్పుడు దేవుని యొక్క అతను ప్రత్యక్షమై అంటుంది, నీవు భయపడాల్సిన పని లేదు, దేవుడు నీకు గొప్ప ఆ బాధ్యతను అప్పగించాడు. ఆ బాధ్యత నెరవేర్చడానికి దేవుడే నిన్ను బలపరుస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. అంటే ఒక సాధారణమైనటువంటి వ్యక్తులు అసాధారణమైన స్థితికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, ప్రతి విషయంలోనూ దేవుడిని ముందెట్టి దేవుని దగ్గర విచారణ చేసి తనను తాను తగ్గించుకుని కేవలము దేవునిని మాత్రమే కనపరిచిన వారు కనుక వారు ఎంతో పేరు ప్రఖ్యాతులు గడిచిన వారుగా, సంపాదించుకున్న వారుగా, వారు క్రైస్తవ ప్రపంచానికి మార్గదర్శకులుగా బైబిల్ గ్రంథంలో లిఖించబడ్డారు. ఇంకొక వ్యక్తి కూడా కనపడతారు. అంటే బైబిల్ చాలా మంది వ్యక్తులు చూడొచ్చు ఈ రీతిగా. ఇర్మియా గ్రంథంలో మొదటి అధ్యాయం ఆరో వచనంలో
అందుకు అయ్యో, ప్రభువునగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే,
చదవమ్మా, చిత్తగించము అన్నాడు యిర్మీయా, నేను బాలుడను, మాటలాడుటకు నాకు శక్తి చాలదని అనగా యెహోవా అంటున్నాడు.
మాటలాడుటకు నాకు శక్తి శక్తి చాలదని నేననగా, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను,
ఏమని తెలుసా?
నేను బాలుడని అనవద్దు, నేను నిన్ను పంపువారి యొద్దకు
నేను బాలుడను అనవద్దు, ఆ నేను నిన్ను పంపువారి యొద్దకు వెళ్ళు, ఆ నేను ఏమైతే నీకు ఆజ్ఞాపిస్తున్నానో వాటిని నా ప్రజలతో నీకు చెప్పాలి.
నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులు చెప్పవలెను, వారికి భయపడకుము,
ఆ వారికైతే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు.
నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై నేను నీకు తోడై
నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నానని చెప్తున్నాడు. చూడండి, అంటే బాలుడే గర్భమున రూపింపబడక మునిపే దేవుడు ఎవరిని ఎరిగాడు? యిర్మీయాను చూశాడు. నైనా నువ్వు బాలుడు అనుకుంటున్నావేమో, గర్భమున తల్లి గర్భమున రూపింపబడక మునిపే నిన్ను నేను చూశాను. నా పనిని జరిగించడానికి నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. నువ్వు నా జనుల యొద్దకు వెళ్ళు, వారు ఎటువంటి వారైనా నా వాక్కును నీకు ఇస్తున్నాను, వారితో నీవు మాట్లాడు, సమాధానము నీకు లభిస్తుంది. నువ్వు కార్యము, ఈ దేవుని యొక్క కార్యము చేయడానికి స్థాపించబడిన వ్యక్తివి, సామాన్యమైన వాడు కావు. ఈ రోజున ప్రతి వ్యక్తి ఒక అసాధారణమైన స్థితికి నడిపించబడడానికి దేవుడు కృప చూపుతుండగా మనం మనం తగ్గించుకుని ఈ లోక భాగాలను ప్రేమించి, లోకంలో ఉన్న సమస్యలను మన సమస్యలు ఈ దేవుని ఆ నీతికిని, దేవుని ఆ మార్గానికి, దేవుని సన్నిధికిని దూరమైపోతున్నాం.
అంటే శరీర సంబంధమైనటువంటి కార్యాల చేత దేవుని నామాన్ని ఆయన మహిమకు ఆటంకాన్ని కలిగజేస్తుంది. ఆటంకాన్ని ఈరోజు మనం చూసినట్లయితే ఈ నలుగురు జీవితంలో మనం చూసినప్పుడు వారు మొదట దేవుని మాటను ఆ యొక్క కార్యము జరిగించడానికి పాత్రుడు కాదని తనను తాను తగ్గించుకున్నప్పుడు తండ్రి అయిన దేవుడు, నువ్వు పాత్రుడవి, ఈ పని కొరకే నువ్వు ఆ పిలువబడ్డావు, నిన్ను బలపరుస్తున్నాను, నీకు తోడుకుంటాను, నువ్వు పనిని కొనసాగించని చెప్పేసి ఆయన ధైర్యపరిచి ఆయన పంపించినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో మనమందరం కూడా ఆయన బలిష్టమైన రెక్కల చాటున ఎదిగి వర్ధల ఆయన బ్రతకడానికి ఆశపడినప్పుడు, మనం మనం ఆయన రెక్కల చాటుకు సమర్పించుకున్నప్పుడు ఆయన ఒక బలమైనటువంటి ఆయుధంగా మనను అనేక మందిలో నిలబెడతాడు. ఆయన సన్నిధి బట్టి సంతోషించే ధన్యతనిస్తాడు. ఆయన సన్నిధి బట్టి సేద తీరే భాగ్యాన్ని ఇస్తాడు. యాకోబు తన పత్రికలో నాలుగో అధ్యాయం పదో వచనంలో ఏమని రాస్తాడంటే, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం చూద్దాం ఒకసారి.
ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, తగ్గించు అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును.
ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన ఏం చేస్తాడు చెప్పండి? హెచ్చిస్తాడు. ఒక మేడ కడితే హెచ్చించబడినట్టు కాదు, లేకపోతే నాలుగు ఎకరాల పొలం కొనుక్కుంటే హెచ్చించబడినట్టు కాదు. చాలా మంది లోకంలో మనం చూస్తున్నాం, కొంత డబ్బు సంపాదించే వరకు కష్టపడతారు. డబ్బు సంపాదించిన తర్వాత కూడా సంపాదించిన డబ్బును ఎలా దాయాలని కష్టపడతారు. వినండి, చాలా లాజిక్ ఎంత సింపుల్గా ఉందో. డబ్బు సంపాదించడానికి కష్టపడతారు, తర్వాత సంపాదించిన డబ్బును దాయడానికి కష్టపడతారు. సుఖం ఎక్కడ ఉంది ఇక్కడ అంటే, మనం చూడగలిగినట్లయితే, అర్థం చేసుకోగలిగినట్లయితే, లేనప్పుడేమో తినడానికి లేదని బాధపడతాం, ఉన్నప్పుడేమో తినలేని పరిస్థితి ఉందని బాధపడతాం. బాధ రెండు సమానమే. లేనప్పుడు బాధ ఉంది, ఉన్నప్పుడు బాధ. లేనప్పుడు ఆరోగ్యం ఉంది, తినడానికి లేదు. ఉన్నప్పుడు ఏం లేదు, ఆరోగ్యం లేదు, తినడానికి ఉంది. ఎంతటి విచిత్రం! దేవుడు ఈ రెండింటి మధ్య ఈ మానవుని జీవితాన్ని ఊగిసలాట చేస్తున్నాడు. ఈ సత్యాన్ని మనం గ్రహించగా దాని కొరకే ప్రయాసపడుతున్నాం, దాని కొరకే శ్రమ పడుతున్నాం, దాని కొరకే నిద్రాహారాలను మానేస్తున్నాం, అదే జీవితం అనుకుంటున్నాం, అలాగే బ్రతికేస్తున్నాం, అలాగే చనిపోతున్నాం. నిజమైనటువంటి ఆనందము ప్రభు సన్నిధిలో ఉందనే ఆలోచన రాలేకపోతుంది మనం. ఈ రోజున ఈ తొంభై ఐదవ కీర్తన మనం చదివినప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి, ఆయన చేసిన మేలును బట్టి యెహోవా సన్నిధి వచ్చి మోకరిల్లి ప్రణమిల్లడానికి మనుషునికి సమయం సరిపోవడం లేదు. హెబ్రీ నాలుగు పదమూడులో ఒక మాట రాయబడింది.